ఎప్పుడు పెట్టండి తీసుకోవాలి శివడు 頑張れ頑張れ頑張れ頑張れ頑張れ頑張れ頑張れ頑張れ頑張れ頑張れ頑張れ కడప జిల్లా పులిపెందల అసెంబ్లీ నియోజవర్గం వేంపల్లె మేజర్ గ్రామ పంచాయతీలో ఉంది ఇది మఠం వీధి ఇది మార్కెట్ అదేమో డ్రైనేజ్ కాలువ మన మీద రోడ్డు మీద ఉన్నాం ఇవేమో కుప్పలు రోడ్డు మీద చెత్త కుప్పలు డ్రైనేజీ కాలువేమో పూర్తిగా చెత్తా చెదారంతో ప్లాస్టిక్ వస్తువులతో అది నిండిపోయింది నీళ్లు పోవడం లాగే నీళ్ళు వచ్చేసి రోడ్ల మీద పారుతున్నాయి రోడ్ల మీద చెత్త చెత్త మురికి నీరు పందులు కుక్కలు ఆవులు దోమలు మనుషులు సహజీవనం చేస్తారు వేంపల్ల గ్రామ పంచాయతీలో పారిశుద్ధ్యం పడకేసి గత నలభై సంవత్సరాల్లో ఎప్పుడు లేని విధంగా నేను డాక్టర్గా ప్రాక్టీస్ మొదలుపెట్టి డెబ్బై ఏడులో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు చూస్తున్నా ఈ యొక్క నలభై యాభై సంవత్సరాల్లో ఇంత అద్వానమైన పరిస్థితి వేంపల్లె మేజర్ పంచాయతీలో ఎప్పుడూ లేదు దీనికి ప్రధాన కారణం పారిశుద్ధ్య సిబ్బందికి ఐదు నెలలుగా జీతాలు వాళ్ళకి ఇచ్చేదే అంతంతో ఆరు వేలు పదివేలు అది కూడా ఐదు నెలల ముంటే ఇవ్వలేదు వాళ్ళకు పారిశుద్ధ్య సిబ్బందికి వాళ్ళకు కుటుంబాలుంటాయి కుటుంబాలు జరగాలి దానివల్ల వాళ్ళు వచ్చేసి మనస్ఫూర్తిగా పరిస్థితి సిబ్బంది పనులు చేసే అవకాశం లేకుండా పోయింది ఐదు నెలల ముంటి జీతాలు లేకుండా ఏం చేస్తా ఉన్నారు సర్పంచ్ ఏం చేస్తున్నాడు వార్డు మెంబర్లు ఏం చేస్తున్నారు పాలక మండలి ఏం చేస్తూ ఉంది స్థానిక కూటమి అధికారులు ఏం చేస్తున్నారు పంచాయతీ అధికారులు డిపిఓ కానీ కలెక్టర్ కానీ ఈరోజు వచ్చేసి స్వచ్ఛాంధ్ర మూడవ శనివారం అంట ఇదేనా స్వచ్ఛాంధ్ర అంటే ఆయనేమో చంద్రబాబు నాయుడు గారు డే ఇన్ అండ్ డే అవుట్ స్వచ్ఛాంధ్ర స్వర్ణ స్వర్ణాంధ్ర సంపదాంధ్ర ఆరోగ్యాంధ్ర అని డైలాగ్ చెప్తా ఉంటాడు ఇక్కడ ఫీల్డ్లో చూస్తే ఇది మురికాంధ్ర దరిద్రపాంధ్ర అనారోగ్యాంధ్ర నకిలీ స్వర్ణాంధ్ర ఈయన పవన్ కళ్యాణ్ గారేమో ఆయనకు పంచాయతీరాజ్ శాఖ మంత్రి మళ్ళీ ఉప ముఖ్యమంత్రి ఆయనకు సనాతన ధర్మం బట్టి తప్ప శాఖ ధర్మం తెలియదు అనకు మీకు ఇంట్రెస్ట్ లేకపోతే పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఘోరంగా వైఫల్యం చెందాడు నీకు ఈ శాఖ మీద ఇంట్రెస్ట్ లేకుంటే ఈ శాఖకు రాజీనామా చేసి ముఖ్యమంత్రితో మాట్లాడి ఆ ఎండోమెంట్ శాఖ ఇప్పించుకో దేవాదాయ శాఖ నువ్వు సనాతన ధర్మం దేశాల తిరుక్కుంటా ఉండు ఆ శాఖ ఏదో ఆనం రామనారాయణకి ఇస్తే నీకంటే అంత బెటర్గా ఉంటుందేమో కాబట్టి ఈ యొక్క స్థానిక కూటమి నాయకులు ఏం చేస్తా ఉన్నారు ఇంత అధ్వానంగా ఉంటే రోడ్ల మీద రోడ్డు మీద నడిచేదానికి లేదు చెత్త కుప్పల మీద నడవాలి పందులు కుక్కలు ఆవులు దోమలు అంటి వ్యాధులు ప్రబలిపోతున్నాయి డెంగ్యూ టైఫాయిడ్ అతిసార కలర వ్యాధులు విజృంభిస్తున్నాయి కాబట్టి ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యాన ఈ సమస్యలను ప్రభుత్వ దృష్టికి తీసుకుపోయే కోసం ఈరోజు సింబాలిక్గా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది స్వచ్ఛంద పరిశుద్ధ్య కార్యక్రమాన్ని ఇప్పటికైనా స్థానిక అధికారులు మొదలుకొని రాష్ట్ర స్థాయి అధికారుల వరకు స్థానిక కూటమి నాయకులు మొదలుకొని ముఖ్యమంత్రి గారి వరకు దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టండి వేంపల్లె మేజర్ పంచాయతీ పరిస్థితి మీద దృష్టి పెట్టండి ప్రజలను రోగాల బారి నుండి కాపాడండి ఈ యొక్క పారిశుద్ధ్య సిబ్బందికి డెబ్బై ఎనిమిది మంది ఉన్నారు వాళ్లకు ఇమ్మీడియట్గా వాళ్ళకు వచ్చేసి జీతాలు ఇవ్వండి ఈ యొక్క గ్రామ ప్రజలను కాపాడండి అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ తరఫున వీళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం మీకు చేత కాకపోతే రాజీనామా చేయండి సర్పంచ్ గారితో సహా మీ పాలక మండలి మీకు చేత కాకపోతే రాజీనామా చేయండి ఎందుకు ఆ పదవి అక్కడ కూర్చోవడం ఎందుకు ఇంత దరిద్రంగా వచ్చేసి రోడ్ల మీద ఈ విధంగా ఉంటే పంచాయతీకి ఆఫీసు పక్కనే ఈ విధంగా ఉంటే ఎందుకు ఆ పదవి ఎందుకు ఆ సర్పంచ్ పదవి ఎందుకు ఆ వార్డు మెంబర్ల పదవి ఎందుకు ఆ యువ వచ్చేసి అరు కూడా కాబట్టి ఇమ్మీడియట్గా దృష్టి సారించాలి ఈ సమస్యను పరిష్కరించాలి లేకుంటే దీని మీద ఆ మన నిరాకరించే కూర్చుంటాం ప్రజలు ఏ విధంగా నివసించాలి గబ్బు కొడతా ఉంది పక్కన నిలబడుకోవాలంటే టీఎం కాడ గబ్బు కొడతా ఉంది చీచి ఇంత అధ్వానాన్ని ప్రభుత్వం అనేది ఒకటి ఉందా అర్థం లేచినట్టు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర సంపదాంధ్ర సంతోషాంధ్ర ఆరోగ్యాంధ్ర డైలాగులు మాత్రం బ్రహ్మాండంగా ఉంటాయి చూసే ఘోరంగానే పరిస్థితి ఉంది నేను మళ్ళీ చెప్తున్నాను నలభై యాభై సంవత్సరాలు నేను ఇక్కడ డాక్టర్గా ప్రాక్టీస్ చేస్తున్నాను ఇంత అద్వానమైన పరిస్థితి ఏనాడు లేదు ఇది కూటమి ప్రభుత్వంనే కనపడతా ఉంది ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకొని ఈ యొక్క సమస్యను పరిష్కరించాలని కింది స్థాయి నుండి పై స్థాయి వరకు కూటమి అధికారులకు కూటమి నా ప్రభుత్వ అధికారులకు కూటమి నాయకులకు కాంగ్రెస్ పార్టీ సూచిస్తూ ఉంది